ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ నెల పద్నాలుగో తేదీన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. అయితే పద్నాలుగో తేదీ నుంచి పదహారో తేదీ వరకు అక్కడే ఉంటారట. ఈ పర్యటనలో భాగంగా కేంద్ర పెద్దలను కలవబోతున్నారు. కేంద్ర మంత్రి హోం అమిత్ షాని హోంమంత్రి అమిత్ షాని కలవబోతున్నారు. అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ని కూడా కలిసి కీలక సమావేశాల్లో పాల్గొంటారట. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏం మాట్లాడతారు, ఏం చర్చిస్తారు అనేది ఇక్కడ కీలకం. అయితే ఇక్కడ జలవనరుల శాఖ మంత్రిని, జలశక్తి మంత్రిని కలవబోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టు గురించి చర్చించే అవకాశం ఉంటుంది అనేది, అలాగే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ గురించి ఖచ్చితంగా, లేదంటే అమిత్ షాని కలవడం వెనక అసలు ఆంతర్యం ఏంటి అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. ఇంకా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలవడం అంటే ఆర్థికంగా అంటే ఇప్పటికే రాజధాని నిర్మాణం శరవేగంగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో రావాల్సిన నిధుల గురించి ప్రస్తావిస్తారా ఏంటనేది. కాకపోతే ఈరోజు ఈసారి ప్రత్యేకత ఏంటి అంటే Chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మూడు రోజుల పాటు అక్కడే ఉండి మొత్తం కేంద్ర పెద్దలందరినీ కలిసి, అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుస్తారా లేదనేది ఇంకా క్లారిటీ లేదు, కానీ అవసరమైతే ఆయనతో కూడా చివరి నిమిషంలో భేటీ అయ్యే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అయితే ఈ పర్యటన వెనక కీలక అంశం ఏంటి అనేది అయితే మాత్రం తెలియాల్సి ఉంది.